Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అబ్బా, నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మార్నింగ్ 5కే లేచాను. లేచేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి అయితే వచ్చేసాను అనమాట. ఫస్ట్ ఫ్రిడ్జ్లో పాల డబ్బాలు ఉన్నాయి డీ ఫ్రిడ్జ్లో, అవి నీళ్ళల్లో వేసేసి దోసపిండి కాదు సారీ ఇడ్లీ పిండి ఉందనమాట. అంటే మా వారికి ఫీవర్ అని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పేసి 2 డేస్ కూడా ఇడ్లీయే చేస్తున్నానండి. 2 డేస్కి సరిపడా ఇడ్లీ పిండి అయితే పట్టేశానండి. నిన్న కూడా ఇడ్లీ చేశాను, ఇంకా మిగిలింది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఈరోజు మావయ్య గారికి మా వారికి ఇడ్లీ వేసేస్తాను. ఇంకా దోశ బ్యాటర్ కూడా ఉంది, పిల్లల్ని అడుగుతానమాట, వాళ్ళు ఏది తింటే అదనమాట. రాత్రి అన్నం కూడా మిగిలిందండి, అదైతే కొంచెం తాలింపు వేద్దాం అనుకుంటున్నాను. అరుణేమో అన్నం తాలింపు తింటాడు, కానీ రేవతి మాత్రం ఇడ్లీ తిందు, అన్నం తాలింపు కూడా తిందనమాట. దోశలు 2 వేసేసిస్తే సరిపోతుంది రేవతికి. పిండి కలిపేసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు పెట్టేద్దామని చెప్పేసి ఇంటి ముందుకు వచ్చేసి ఊడుస్తూ ఉన్నాను.
ఇక్కడ నుంచి అయితే వాయిస్ మామూలుగా ఉండదండి, వాయిస్ కాదు నాయిస్ అనమాట. ఇంకా పిల్లల అల్లరి మామూలుగా ఉండదు. ఇద్దరు లేచారు, మా వారు కూడా లేచారనమాట. హాల్లో అంతా గందరగోళంగా ఉంది, అందుకని చెప్పేసి వాయిస్ అంతా తగ్గించాను. రేవతి నిద్ర లేవగానే వంటగదిలోకి వచ్చేసి ఏం కర్రీ చేస్తున్నావమ్మా, ఏం టిఫిన్ చేస్తున్నావమ్మా, పల్లీ చట్నీ చేసావా అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తుందనమాట. సో ఇంక ఈరోజు పల్లీ చట్నీ చేయలేదు, అన్నం తాలింపు అయితే వేసాను, రెడీగా ఉంది, హాల్లో పెట్టేశాను, తినేయమ్మా అని బతిమలాడుతూ ఉన్నాను. ఈరోజు చెప్పిన మాట విందనమాట చాలా రోజుల తర్వాత, ఎందుకంటే తన బర్త్డే అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను కొత్త డ్రెస్ తీసుకొని బయట పెట్టేసుకుంటాను, టిఫిన్ తినేసి ఫాస్ట్గా రెడీ అయిపోవాలి, స్కూల్కి వెళ్ళి పిల్లలకి చాక్లెట్ పంచాలని చెప్పేసి ఈరోజు కొంచెం చెప్పిన మాట వింటుందన్నమాట.
తనకి కొంచెం నచ్చ చెప్తే ఇంకా హాల్లోకి వెళ్ళి టిఫిన్ పెట్టుకొని తనే తింటుందన్నమాట. ఇంక మా వారు కూడా లేచారు. ఈరోజు కొంచెం లేట్ అయిందండి. రోజు ఈ పాటికే టీ తాగేసి టిఫిన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఈరోజు ఫీవర్ అని చెప్పాను కదా, కొంచెం తలనొప్పిగా ఉందని చెప్పేసి కొంచెం లేట్గా లేచారనమాట. 7:30 అలా లేచారు. రోజు 6కే లేచేసి 7:30 కల్లా స్నానం అవి చేసేసి షాప్కి రెడీ అయిపోయేవారే. సో ఈరోజు లేట్ అయిందని చెప్పేసి ఇంకొంచెం హడావిడి చేస్తున్నారనమాట. అందరూ ఒక్కసారే లేచారండి, పిల్లలు మా వారు అందరూ ఒక్కసారే లెగవటం వల్ల వీళ్ళకేమో టిఫిన్ అందించాలి, మా వారికేమో టీ అంటున్నారు, ఇంకో పక్కన గోదావరి వాటర్ వస్తున్నాయి. సో మార్నింగ్ టైంలో అంతా కూడా హడావిడిగా ఉంటుందన్నమాట. ఈరోజు బెండకాయ రైస్ చేశానండి, పిల్లలకి సింపుల్గా అయిపోతుందని చెప్పేసి. బెండకాయలు కూడా కొన్ని ఏమో ఇంట్లో ఉన్నాయి, ఒక 10 ఇంట్లో ఉన్నాయి. ఇంకా అప్పటికప్పుడు చెట్టుకు కొన్ని ఉంటే కోసేసి బెండకాయ రైస్ సింపుల్గా చేశాను. స్నాక్స్ అయితే ఈరోజు కొబ్బరి లడ్డు చేశాను కదండి నిన్న, కొబ్బరి లడ్డు చెరొకటి పెట్టేశాను అనమాట. బాగా ఇష్టంగా తింటున్నారులేండి. స్నాక్స్ కూడా అవే తీసుకెళ్తున్నారు, బాక్సులు కూడా కట్టేశాను. ఇంకో పక్కన మా వారికి అలాగే మావయ్య గారికి ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా అత్తయ్య గారు నేను అన్నం తాలింపు వేసాం కదా, ఇంకా అదే తింటామని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు వాటికి ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు కూడా పాపం తాలింపు అన్నమే తినేశారండి. ఇంకా రేవతి రెడీ అయిపోయి ఇక్కడ స్టీల్స్ ఇస్తూ ఉంది, స్కూల్కి రెడీ అయిపోయిందనమాట. అసలు నిజం చెప్పాలంటే అక్టోబర్ 20న రేవతి బర్త్డే, కానీ 20న సెలవు వచ్చిందని చెప్పేసి దీపావళి హాలిడే వచ్చింది కదా, సో సెలవు వచ్చిందని చెప్పేసి 21 సెలబ్రేట్ చేసుకుంటుందన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా చాక్లెట్ పంచాలని చెప్పేసి. సో ఇంకా రేవతి అయితే రెడీ అయిపోయింది. ఈ డ్రెస్ వచ్చేసి మా మామయ్య గారు అత్తయ్య గారు నిన్న దీపావళి పండుగ రోజున వెళ్ళి రేవతికి ఇష్టమైన డ్రెస్ అయితే తీసుకొచ్చారు. ఈ కలర్ అంటే అరుణ్కి బాగా ఇష్టం, అనుకోకుండా తీసుకొచ్చారు కానీ అరుణ్ కూడా బాగా నచ్చిందనమాట డ్రెస్. ఇది వాళ్ళ నాన్న సెలక్షను.
ఆటో వస్తుంది. డబ్బులు.
నిమిషం వస్తున్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళగానే నేను మా వారు కలిసి హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. ఫీవర్ వచ్చి 3 డేస్ అవుతుంది కదా, బ్లడ్ టెస్ట్ చేయించుకుందామని హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అక్కడ వెళ్ళగానే ఫుల్ రష్ అనమాట. సో ఫస్ట్ అయితే బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాము. 10:30కి హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. మా ఓపీ వచ్చేసరికి 1 అవుతుందని చెప్పారు. వీళ్ళు చాలా టైం ఉందని చెప్పేసి ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేవని చెప్పేసి ఇంకా కూరగాయలు తీసుకొచ్చామన్నమాట ఇంటికి. అంటే 2.5 అవర్స్ పట్టిద్దంట ఓపీ రావడానికి. మా వారైతే నీరసంగా ఉంది, ఇంటికి వెళ్ళి అన్నం తినేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ వస్తానని చెప్పారు. ఇంకా వచ్చేటప్పుడు దారిలోనే కూరగాయలు అయితే తీసుకున్నానండి. క్యారెట్, పచ్చిమిర్చి, దొండకాయలు అయితే తీసుకున్నాను. సో మా వారు రాగానే తినేసి కొంచెం సేపు పడుకుండిపోయారు. నేనేమో ఒక క్యారెట్ కర్రీ చేద్దామని చెప్పేసి క్యారెట్ అంతా పైన తొక్క తీసేసి నీళ్ళల్లో వేస్తున్నాను. పొద్దున్న బెండకాయ రైస్ చేశాను కదా, ఇంకా అదైతే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ కర్రీ చేయాలి. ఇంకా బాగా నీరసంగా ఉందండి నాకు కూడా. పొద్దున కొంచెం లైట్గానే తినేసాను, త్వరగా వెళ్ళిపోవాలని చెప్పేసి హాస్పిటల్కి చెక్ చేయించుకొని వద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో డ్రాగన్ అలాగే యాపిల్స్ కాయలు ఉంటే కొంచెం వాటర్లో వేసేసి హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదిగోండి చెక్కు తీసేసిన తర్వాత క్యారెట్, డ్రాగన్ అలాగే యాపిల్స్ కాయలు మొత్తం కూడా కట్ చేసుకొని ముందు మా వారికన్నా నాకు నీరసంగా ఉందని చెప్పేసి నేను తినేసాను. మా వారైతే పాపం అన్నమే తినేసారులేండి. అంటే మా వారు ఏది తిన్నా దగ్గు వస్తుందని చెప్పేసి ఆ ఫ్రూట్స్ కూడా ఏమీ తినట్లేదు, రైసే తింటున్నారనమాట. నెయ్యి కానీ దానిమ్మకాయ కానీ ఏమీ తినట్లేదు. ఏది తిన్నా దగ్గు వస్తుందని చెప్పేసి మామూలుగా ఇంకా అన్నమే తినేసి పడుకుండిపోయారనమాట. ఫ్రూట్స్ తినేసిన తర్వాత కొంచెం ఓపిక అయితే వచ్చిందండి. ఇంకా తర్వాత క్యారెట్ సన్నగా కట్ చేశాను. ఇదిగోండి క్యారెట్ కర్రీ అయితే చేస్తున్నాను, చూసేయండి. క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. రేవతి నా బర్త్డే కదమ్మా, నాకు స్పెషల్గా సేమియా చేయమ్మా ఈరోజు, నాకు ఇష్టం కదని అడుగుతూ ఉందండి. ఈరోజు మాకు పాలు పోసేవాళ్ళు పోయలేదనమాట. సో ఇంటి పక్కన ఆంటీ గేదె ఈయన 2 డేస్ అవుతుంది. ఈరోజు జున్ను పాలు తీసుకొచ్చిందనమాట, లీటర్ దాకా పిల్లలకి పోయమని చెప్పేసి. లక్కీ అనుకున్నాను. ఇంకా రేవతిని అడిగితే జున్ను పాలు తాగుతానమ్మా అని చెప్పింది. సర్లే రేపు సేమియా చేస్తాలే అని చెప్పేసి జున్ను పాలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఆంటీ లీటర్ పాలు దాకా ఇచ్చారండి. అవన్నీ కూడా సిమ్లో స్టవ్ మీద పెట్టేశాను. కొదుపులు కొదుపులుగా ఇరిగిపోయాయి అనమాట. పక్కన స్టవ్ మీద కొంచెం బెల్లం వేసేసి వాటర్ పోసేసాను. నాకు పంచదార కంటే కూడా జున్ను పాలు బెల్లంతో ఇష్టం అండి. బెల్లంతో ఆరోగ్యం కదా, పిల్లలకు కూడా జలుబు చేయకుండా ఉంటుందని చెప్పేసి బెల్లంలో పీచులు ఉన్నాయని చెప్పేసి కొంచెం కరిగించుకొని ఫిల్టర్ చేసుకొని పాకంలో అదే జున్ను పాలలో పోసేసాను అనమాట. ఫస్ట్ సాల్ట్ వేయగానే ఇంకొంచెం కుదుపులుగా ఇరిగిపోయాయి. సాల్ట్ యాలకుల పొడి అయితే వేసాను. బెల్లం పాకం పోసిన తర్వాత అర స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకున్నానండి. మిరియాల పొడి వేయటం వల్ల వాతం ఏమైనా ఉంటే పోతుందని చెప్పేసి వేస్తారు కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. సో రెడీ అయిపోయాయి అనమాట జున్ను పాలు. పిల్లలిద్దరికి గిన్నెలో పోసి ఇచ్చేసానండి.